కాళ్ళు పట్టుకో వదిలేస్తా. ఈ డైలాగ్ ఎక్కడిదనుకుంటున్నారా? టీడీపీ నాయకుడు జనసేన నాయకుడితో కాళ్ళు పట్టించుకున్న సంఘటన వెలుగులోకి వచ్చింది. కూటమి వర్గపోరుకు ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. బ్యానర్ చించిన ఘటనలో రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. టీడీపీ నేత ఒకరు రంగప్రవేశం చేసి జనసేనలోని ఓ వర్గ నాయకుడితో కాళ్ళు పట్టించుకున్న ఆధిపత్యాన్ని ప్రదర్శించారు. చివరికి పరస్పరం కేసులు పెట్టుకున్నారు. ఈ ఘటన జరిగింది కృష్ణా జిల్లా మచిలీపట్నం నగర ప్రభాస్పేట సెంటర్లో జనసేన పార్టీకి చెందిన ఓ వర్గ నాయకులు వినాయక చవితి సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసి బ్యానర్ కట్టారు. ఈ బ్యానర్లో అదే పార్టీకి చెందిన ఎర్రంశెట్టి నాని, షాయానా శ్రీనివాసరావు ఫోటోలు లేవని, తమ ఫోటోలు లేకుండా తమ నుంచి చందాలు ఎలా తీసుకుంటారని నాని సోమవారం అక్కడ నిర్వాహకుల్ని ప్రశ్నించారు. అక్కడి బ్యానర్ను నాని చేత్తో కొట్టడం ద్వారా అది చినిగిపోయింది. దీంతో బ్యానర్ ఏర్పాటు చేసిన వర్గం నానితో వాగ్వాదానికి దిగింది. నాని క్షమాపణ చెప్పడంతో అప్పటికి గొడవ సద్దుమణిగింది. సోమవారం సాయంత్రం నాని మద్యం సేవించి వచ్చి ఆ బ్యానర్ను పూర్తిగా చించేశాడు. దీంతో బ్యానర్ ఏర్పాటు చేసిన జనసేన నాయకులు ఎర్రంశెట్టి నాని, షాయానా శ్రీనివాసరావు ఇళ్లకు వెళ్లి సామాన్లు ధ్వంసం చేశారు. వాళ్ళిద్దరి రక్తం వచ్చేలా తీవ్రంగా కొట్టారు. నాని తిరిగి తమపై దాడి చేస్తారని భయంతో టీడీపీ నాయకుడు శంకు సీను మరికొందరు తీసుకొని నాని, శ్రీనివాసు ఇళ్లకు వెళ్లారు. వాళ్ళిద్దరినీ కాళ్లతో తంతూ చితకబాదారు. జనసేన నాయకుడు నాని టీడీపీ అధ్యక్షుడు శంకు సీను కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పేంత వరకు వదిలిపెట్టలేదు. చివరికి రెండు వర్గాల మధ్యల పరస్పరం గొడవ తీవ్రస్థాయికి వెళ్ళింది. ఇరు వర్గాలు కేసులు పెట్టుకున్నారు. ఇరువురిపై కేసు నమోదు చేసినట్లు చింతలపూడి సిఐ అబ్దుల్ నబీ తెలిపారు. ఈ ఘటనపై వైసీపీ నేతలు స్పందిస్తూ జనసేన నాయకుల మీద టీడీపీ నాయకులు ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నారని, జనసేనను మొత్తం అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. కొంతమంది ప్రజలు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.